Superstar Krishna garu ఆయన తీయాలి అనుకుంటే ఏ సినిమా ఎలాంటి సందర్భాలు ఉన్నప్పటికీ, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి అని ఎవరైనా హెచ్చరించినప్పటికీ ఆ సినిమా తీసి తీరేవాడు ఆయన. అంటే చెయ్యాలి అనుకున్న తర్వాత వెనక్కి తిరగటం అనేది ఆయన జీవితంలో కనిపించదు. అల్లూరి సీతారామరాజు సినిమా చెయ్యొద్దు అని చెప్పి NT Rama Rao గారు పిలిచి మరీ చెప్పినటువంటి ఒక సందర్భం మనకు తెలుసు. అంటే వద్దు ఆ సినిమా చెయ్యొద్దు అని చెప్పాడు ఆయన. అప్పుడు Krishna గారు ఒక మాట అన్నాడు, ఒకవేళ మీరు గనక సీతారామరాజు సినిమా తీస్తాను అంటే నేను డ్రాప్ అయిపోతాను అని చెప్పాడు ఆయన. అప్పుడు రామారావు గారు ఏమన్నారంటే, నేను చెయ్యను మీరు చెయ్యవద్దు అని చెప్పాడు ఆయన. ఈ నేను చెయ్యను మీరు చెయ్యవద్దు అనేటువంటి మాటలో నేను చెయ్యను అనేటువంటి ఒక సెన్స్ మాత్రమే Krishna గారు తీసుకున్నాడు. ఆయన కారణాలు ఆయనకు ఉండొచ్చు, తప్పని ఈయన అభిప్రాయం కాదు. రామారావు గారు ఎందుకు సీతారామరాజు ప్రాజెక్ట్ పక్కన పెట్టారో చాలా సందర్భాల్లో ఆయనే చెప్పుకున్నాడు. ఆ దశలో అంటే ఆయనకు యాక్చువల్గా అగ్గిరాముడు సినిమాలో నాజర్ బుర్రకథ ఉంటుంది, సీతారామరాజు బుర్రకథ. ఆ బుర్రకథలో రామారావు గారు కూడా కనిపిస్తూ ఉంటాడు ఆ షార్ట్స్లో. అప్పుడు ఆయనకి ఆయన బ్రెయిన్లో మొదలైంది అల్లూరి సీతారామరాజు జీవితాన్ని తెరకెక్కించాలి అనే అభిప్రాయం ఆయనకు కలిగింది. ఆ తర్వాత జయసింహ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా పాటల పుస్తకం, ఆ రోజుల్లో ప్రతి సినిమాకి పాటల పుస్తకం ఒకటి వచ్చేది బయటకి. అది థియేటర్ల దగ్గర అమ్మేవాళ్ళు, థియేటర్లలో అమ్మేవాళ్ళు, క్యాంటీన్స్లో పెట్టి అమ్మేవాళ్ళు. క్యాంటీన్లో కొనుక్కునేవాళ్ళం ఆ రోజుల్లో. ఆ పుస్తకాలు చాలామంది దగ్గర ఇప్పటికీ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో మనసు ఫౌండేషన్ కృషి వలన ఈ పాటల పుస్తకాలు చాలా వరకు స్కాన్ అయినాయి. మనసు ఫౌండేషన్తో పాటు మరికొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఈ ప్రయత్నం చేసినాయి. చేసి అవి స్కాన్ చేసి భద్రపరచడం అనేది ఒక కర్తవ్యంగా భావించినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. అంటే సినిమాకి సంబంధించిన కొంత అధికారిక సమాచారంతో పాటు ఏ పాట ఎవరు రాశారో కూడా మనకు తెలుస్తుంది. ఇది ఈ పాటల పుస్తకాలకు సంబంధించి జయసింహ సినిమా పాటల పుస్తకం వెనకాల మా రాబోయే చిత్రం అల్లూరి సీతారామరాజు అని వేశారు, ఆయన ప్రచురించారు. కానీ ఆ సినిమా షూటింగ్ మొదలై గెటప్ వరకు పరిమితమైంది. ఘంటసాల గారితో 3 పాటలు అయితే రికార్డ్ చేశారు, కానీ సినిమా ముందుకు కదలలేదు. కదలకపోవడానికి సీతారామరాజు క్లైమాక్స్ విషయంలో ఆయనకున్నటువంటి సందేహాలు, రామారావు గారికి ఉన్నటువంటి సందేహాలే కారణం. అంటే ఆయన సీతారామరాజు ఊహించని నిర్బంధం మన్యంలో మొదలైంది బ్రిటిష్ సామ్రాజ్యవాదం నుంచి. మొదలైన తర్వాత ఆ నిర్బంధాన్ని తట్టుకోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు అనే ఉద్దేశంతో ఆయన సరెండర్ అయిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. సరెండర్ అయిపోవడం ద్వారా ఒక వెసులుబాటు కల్పించగలిగితే ప్రజలకి, తనకు కాదు, ఊపిరి పీల్చుకుంటారు, ఒక బ్రీతింగ్ స్పేస్ అవసరం ఇప్పుడు, ఒక గ్యాప్ అవసరం అనేది ఆయన ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి సరెండర్ అవ్వాలి అనే నిర్ణయం తీసుకోవటం, ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా జస్టిఫై చేస్తాం క్యారెక్టర్ని, హీరోయిక్గా ఎలా నడపాలి అనే విషయంలో ఆయనకు ఒక సందిగ్ధత ఏర్పడింది NTRకి. ఆ సందిగ్ధత వలన ఆ సినిమా ముందుకు నడవలేదు ఆయన పర్సెప్షన్లో. దాన్ని ఫిల్ చేయటానికి చాలా ఎలిమెంట్స్ చెప్పారు. ఎప్పుడు చెప్పారు? ఆయనకు ఆ రోజున చెప్పారు. ఆ తర్వాత రోజుల్లో కంచుకోట సినిమా హిట్ అయిపోయిన తర్వాత బందిపోటు, కంచుకోట ఈ వరుసలో మళ్ళీ సీతారామరాజు ప్రతిపాదన వచ్చింది ఆయన ముందుకి. ఈసారి ఆ ప్రపోజల్ తీసుకొచ్చింది మహారథి, త్రిపురనేని మహారథి గారు. ఈ సబ్జెక్ట్ మీరు చేస్తే బాగుంటుంది అన్నప్పుడు రామారావు గారు చెప్పాడు, అయ్యా ఇది విషయం, ఈ కారణం చేత నేను ముందుకు వెళ్ళలేదు, డ్రై అవుతుందేమో ఆ మాట వాడాడు ఆయన. దాన్ని ఎలా జస్టిఫై చేయాలి అని నాకు ఒక సందేహంతో మొదలయ్యాను. దాన్ని ఫిల్ చేయటానికి చాలా ఎలిమెంట్స్ ఆ రోజుల్లో చెప్పారు, నేను కన్విన్స్ కాలేదు అని చెప్పాడు ఆయన. చెబితే మహారాజు గారు కూడా కొన్ని సలహాలు చెప్పాడు. ఇవన్నీ కూడా కొంచెం చరిత్రని డీవియేట్ చేసినట్టుగా ఉంటుంది, కానీ స్పిరిట్ క్యారీ అవుతుంది కదా, స్పిరిట్ క్యారీ అవ్వటం అనేది జస్టిఫికేషన్ పాయింట్గా తీసుకుని ఈ సినిమా చేసేయచ్చు కదా అని చెప్పి ఆయన చెప్పాడు. సరే చూద్దామన్నాడు. సరే మీరు రాయండి అని కూడా అనేసాడు ఆయన. మహారాజు గారు సీరియస్గా పనిలోకి దిగాడు, కానీ రామారావు గారికి ఆయనకి పూర్తి నమ్మకం లేదు దీనిలో. ఈ నమ్మకం లేనితనంతో ఆయన దాన్ని పట్టించుకోలేదు. జనరల్గా ఆయన ఎవరికైనా స్క్రిప్ట్ వర్క్ ఎండార్స్ చేస్తే ప్రతి 2-3 రోజులకు ఒకసారి గిల్లుతాడు, బాబు పని ఎంతవరకు వచ్చింది అని. ఈయన మాట్లాడటం లేదు, అడగటం లేదు, ఏమిటి పరిస్థితి అనేది ఆయనకు అర్థం కాక మళ్ళీ బ్యాక్కి వచ్చి, అయ్యా మీరు ఏమిటి పరిస్థితి, మీరేమి ఊ అంటలేదు, ఆ అంటలేదు, కదిలించట్లేదు అంటే, లేదు లేదు సారీ వద్దండి రాయొద్దు, నాకు పూర్తిగా దాని మీద ఇంకా కన్విక్షన్తో లేను, నేను ఇంకా కన్విన్స్ కావడం లేదు మీరు చెప్తున్నటువంటి ఎలిమెంట్స్తో, కాబట్టి ఆ ప్రాజెక్ట్ ఆపేద్దాం, వద్దు ముందుకు తీసుకెళ్ళొద్దు, ఆపేయండి అని చెప్పాడు. అలా మళ్ళీ రెండోసారి కూడా డ్రాప్ అయింది ఆ ప్రాజెక్ట్.
ఇలా 2 సార్లు డ్రాప్ అయిన తర్వాత మూడో సందర్భంలో Krishna గారు ఆ ప్రతిపాదనతో వచ్చాడు. దేవుడు చేసిన మనుషులు సినిమా పెద్ద హిట్ అయిపోయిన తర్వాత సీతారామరాజు ప్రాజెక్టు ఆయన దేవుడు చేసిన మనుషులు పాటల పుస్తకం వెనకాల ప్రచురించాడు. ఎలాగైతే రామారావు గారు జయసింహ పాటల పుస్తకం వెనకాల సీతారామరాజు మా రాబోయే చిత్రం అని ప్రకటించారో, అదే పద్ధతిలో దేవుడు చేసిన మనుషులు పాటల పుస్తకాల వెనకాల ఈ ప్రతిపాదన వచ్చేసింది. వచ్చిన తర్వాత రామారావు గారు పిలిచి మాట్లాడటం ఇవన్నీ జరిగినాయి. మొత్తానికి ఆయన దేవుడు చేసిన మనుషులు శతదినోత్సవానికి కూడా రాలేదు. అలా గ్యాప్ ఇచ్చాడు ఆయన. అదొక విచిత్రమైనటువంటి సందర్భం అయితే, ఈ సీతారామరాజు పాటల పుస్తకం వెనకాల మా రాబో చిత్రం ఛత్రపతి శివాజీ అని చెప్పి పద్మాలయ బ్యానర్లో ఆ సినిమా రాబోతున్నట్టుగా ప్రకటన చేస్తాడు. ఈ ప్రకటన చూసి Krishna గారి అభిమానులు చాలా ఉత్సాహంతో ఉర్రూతలు ఊగారు. అంటే ఛత్రపతి శివాజీ అనగానే మొఘల్ సామ్రాజ్యంతో చేసినటువంటి యుద్ధం, అప్పటికే అనేక రకాలుగా అనేక కథల రూపంలో శివాజీ మనకి సాహిత్యం నుంచి విపరీతంగా కనెక్ట్ అయిపోయినటువంటి క్యారెక్టర్. రోషనారా, జేబునీసా ఇలాంటి క్యారెక్టర్ల ద్వారా కూడా శివాజీ ఒక కొత్త కోణంలో ప్రజల మనసుల్లో ఆవిష్కరించబడినటువంటి పాత్ర, ఒక చారిత్రాత్మక కథ. మరాఠా యోధులు, వారి వీరత్వం, అలాగే వాళ్ళని కంట్రోల్లోకి తీసుకోవటానికి మొఘల్ సామ్రాజ్యం చేసినటువంటి ప్రయత్నాలు, అలాగే ఇంటర్నల్గా జరిగినటువంటి అనేక కుట్రలు, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్. ఇక్కడే కాదు, మొఘల్ దర్బార్లో కూడా శివాజీ కమిట్మెంట్ మీద ఆరాధనాభావం పెంచుకున్నటువంటి పాత్రలు, ఇలా శివాజీని రకరకాల కోణాల్లో ప్రజల మనసుల్లో ఆవిష్కరించి స్థిరపరిచినటువంటి ఒక సాహిత్య వాతావరణం ఉంది. ఈ వాతావరణంలో ఎప్పుడైతే Krishna గారు ఛత్రపతి శివాజీ మా రాబోయే చిత్రం అని ప్రకటించారో అందరిలోనూ ఒక క్యూరియాసిటీ మొదలైంది, ఎప్పుడెప్పుడు ఆ సినిమా సెట్స్కి పెడుతుందా అని. కానీ అది సెట్స్ మీదకి వెళ్ళాల. ఎప్పటికప్పుడు ఆయన ప్రతి ఇంటర్వ్యూలోనూ నా డ్రీమ్ ప్రాజెక్ట్ శివాజీ అని చెప్పేవాడు ఆయన. ఈ డ్రీమ్ ప్రాజెక్టుగా చెప్తూ ఉన్నారు తప్ప ఎందుకు సెట్స్ మీదకి వెళ్ళటం లేదు అనేది దాదాపు ఒక 5-6 ఏళ్ళు వెయిట్ చేసిన తర్వాత ఈయన ఎందుకో సంశయిస్తున్నాడు ఈ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్ళటానికి అనేటువంటి ఒక సందేహం జనాల్లో మొదలైంది. ఈ మొదలైన సందర్భంలో ఆయన్ని ఒక సీనియర్ పాత్రికేయుడు అడిగాడు, అయ్యా ఏమిటి పరిస్థితి, ఎందుకని మీరు ఆ విషయంలో తాత్సారం చేస్తున్నారు అని అడిగితే ఆయన ఒక అద్భుతమైన రీజన్ చెప్పాడు. అదేంటంటే, అల్లూరి సీతారామరాజు సినిమా తీయటానికి నేను పెద్దగా ఆలోచించలేదు. ఎందుకు ఆలోచించలేదు అంటే, మనం స్వతంత్రం కోరి యుద్ధం చేసినటువంటి, స్వతంత్రం సాధించినటువంటి, వాళ్ళని బయటికి పంపించేసినటువంటి బ్రిటిష్ వాళ్ళతో యుద్ధం చేసినటువంటి ఒక యోధుడిగా అల్లూరి పాత్రను నేను చూశాను. అందుకని అది ప్రజలకి ఈజీగా కరెక్ట్ అవుతుంది అనుకున్నాను. కానీ శివాజీ విషయంలో ప్రజల మనసుల్లో ఉన్నటువంటి అన్ని కథలలోనూ కూడా శత్రువులు ఎవరు, నేను ఎవరిని శత్రువుగా చూపించాలి ఇక్కడ? ఔరంగజేబుని చూపించాలి, లేకపోతే మొఘల్ సామ్రాజ్యాన్ని చూపించాలి, లేకపోతే ముస్లిం సమాజాన్ని చూపించాలి. ఈ ముస్లిం సమాజం విలన్గా చూపించటం అనే దగ్గర నేను స్ట్రక్ అయ్యాను అన్నాడు ఆయన. సీతారామరాజు సినిమా విషయంలో రామారావు గారు ఎలా స్ట్రక్ అయ్యాడు అంటే, రూథర్ఫర్డ్ని సీతారామరాజు తన జీవితంలో ఎప్పుడూ కలిసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. కానీ 3 ఇంటరాక్షన్స్ ఉంటాయి సినిమాలో, అల్లూరి సీతారామరాజు సినిమాలో. ఇవేవి Krishna గారిని ఆడ్గా ఉంది అని అనిపించలేదు. చేయాలనేటువంటి ఉత్సాహంతో ముందుకు వెళ్ళిపోయాడు ఆయన. డైరెక్టర్ గారు చనిపోయాడు సినిమా ఫస్ట్ షెడ్యూల్ అవుతుండగానే, రామచంద్రరావు గారు చనిపోయినా ఈయనేమీ డీలా పడలేదు. రామచంద్రరావు గారు బెడ్ మీద ఉండే చెప్పాడు, స్క్రిప్ట్ పక్కగా ఉంది నీ చేతిలో, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి నువ్వే డైరెక్ట్ చేసేసుకో, కట్టు టేకు చెప్పడమే, మిగిలిన వ్యవస్థ అంతా రెడీగా ఉంది కాబట్టి ప్రాజెక్ట్ ఆపద్దు, ముందుకు తీసుకెళ్ళిపోవు, నువ్వు నిలబడిపోతే సినిమా తయారైపోతుంది అని చెప్పాడు ఆయన. చెప్పి చనిపోయారు ఆయన, కన్ను మూశారు. ఆ కన్ను మూసిన తర్వాత Krishna గారు ఏమాత్రము భయపడకుండా ఆయన చెప్పిన మాటనే శిరోధార్యంగా తీసుకుని తనే నిలబడి సినిమాని ముందుకు నడిపించాడు. కాకపోతే యాక్షన్ ఎపిసోడ్స్ తీసే దగ్గర కేఎస్ఆర్ దాస్ గారిని అప్రోచ్ అయ్యాడు ఆయన. దాస్ గారు నేను హెల్ప్ చేస్తానని చెప్పి వచ్చి ఈయనకి ఆ సహాయం చేశారు. ఇలా సీతారామరాజుకి సంబంధించి రామారావు గారు ఎక్కడ స్ట్రక్ అయ్యారో అక్కడ Krishna గారు స్ట్రక్ కాకుండా ముందుకు వెళ్ళిపోయాడు. సినిమా తయారైంది, రిలీజ్ అయింది.
అదే పరిస్థితి ఆయనకి శివాజీకి సంభవించింది. శివాజీ సినిమా తెరకెక్కించటం దగ్గర ఆయన డైలమాలో పడ్డాడు. ఇది మనతో పాటు జీవిస్తున్నటువంటి మన సోదరులుగా ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని విలన్గా చూపించటం అనేది ఎలా జస్టిఫై చేసుకోగలను నేను అని ఆయనకు ఆయనే ఒక అంతర్మథనంలో పడిపోయి ఆ ప్రాజెక్ట్ ఆపేశాడు. చేయలేక కాదు, స్క్రిప్టు లేక కాదు, వనరులు లేక కాదు. సీతారామరాజు లాంటి ప్రాజెక్టే టేకప్ చేసి విజయవంతంగా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ముందుకు నడిపించినటువంటి Krishna గారు ఎందుకు శివాజీ విషయంలో జంకుతున్నాడు అంటే ఇదే, ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేస్తూ సినిమా తీయాల్సి వస్తుంది, అంతిమంగా జనం థియేటర్లోకి వచ్చినటువంటి జనాలకు కలిగేటువంటి అనుభూతి అదే. తమ పక్కన తమ పక్కింట్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ పట్ల, తమతో కలిసి పనిచేస్తున్నటువంటి ముస్లిమ్స్ పట్ల, తమ పక్కనున్నటువంటి సోదరుడు అతని మీద ఒక ప్రత్యర్థి మనకి అనేటువంటి వాతావరణం కలిగించేటువంటి సినిమా తీయటం అవసరమా అని అనుకున్నాడు ఆయన. ఇది కమర్షియల్గా హిట్ అవుతుంది కాబట్టి చేసేద్దాం, లేకపోతే జనాల్లో ఒక ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం ద్వారా క్యాష్ చేసుకుందాం అని ఆలోచించలేదు ఆయన. సమాజం గురించి ఆలోచించాడు, సమాజ హితం గురించి ఆలోచించాడు. సమాజంలో మతపరమైనటువంటి ఉద్వేగాలు రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు, సబబు కాదు అని అనుకుని ఆ ప్రాజెక్ట్ ఆపేశాడు తప్ప చేయలేక కాదు, తీయలేక కాదు. కాకపోతే వేరే సందర్భాల్లో ఆ గెటప్ వేసి ఆయన తృప్తి పడ్డాడు. డాక్టర్ సినీ యాక్టర్ అనే సినిమాలో శివాజీ గెటప్లో కనిపిస్తాడు ఆయన, అంతవరకే. రామారావు గారు ఎలాగైతే పాపారాయుడు సినిమాలో అల్లూరి సీతారామరాజు గెటప్ వేసుకుని తృప్తి పడ్డారు, ఆ తర్వాత అదే గెటప్ ఆయన మేజర్ చంద్రకాంత్లో కూడా వేశాడు, అంతవరకే. ఒక దశలో ఆయనతో సీతారామరాజు సినిమా చేయటానికి ప్రొడ్యూసర్లు వచ్చారు. వచ్చిన సందర్భం అంటే దాదాపు ఆయన వేటగాడు ఇవన్నీ దాటి ముందుకొచ్చేసినటువంటి సందర్భం, చండశాసనుడు ఆ టైంలో పాపారాయుడు సినిమా కూడా వచ్చేసి ఆడేసి వెళ్ళిపోయినటువంటి తర్వాత ఆయనతో సీతారామరాజు సినిమా చేయాలి అని చెప్పి అనుకుని ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు. అప్పటికి రాజకీయాల్లోకి వెళ్ళిపోవాలనే అభిప్రాయంతో కూడా ఉన్నాడు ఆయన.
ఉన్న టైంలో ఒక ప్రొడ్యూసర్ వచ్చి అడిగాడు, అయ్యా మీతో సీతారామరాజు చేయాలనుకుంటున్నాను నేను అని. రామారావు గారు నో చెప్పాలా ఎస్ చెప్పాలా అనేటువంటి చిన్న డోలాయమానంలో ఉండగా, ఎందుకైనా మంచిది మీరు ఒక్కసారి Krishna గారి సీతారామరాజు చూస్తే బాగుంటుంది అని పరుచూరి బ్రదర్స్ చెప్పడంతో ఆయన Krishna గారిని పిలిచి నీ సినిమా చూద్దాం అనుకుంటున్నాను అని చెప్పాడు. వెంటనే ఆయన రీల్ తెప్పించి ఒక స్క్రీనింగ్ ఏర్పాటు చేశాడు ఈయన కోసం. తనే పక్కన కూర్చుని సినిమా చూపించాడు. రామారావు గారు సినిమా మొత్తం చూసి బయటకు వచ్చి, ఇంతకంటే చేయగలిగింది ఏమీ లేదు, ఈ ప్రాజెక్ట్ ఆపేయండి, ఎవరు ఇంక ఈ సినిమా చేయటం అనే ఆలోచన అంటే నాకు లేదు, కానీ మీరు నాతో సినిమా చేయడానికి వచ్చారు కాబట్టి ఈ కథ వద్దు అని చెప్తున్నాను. మీరు ఇంకో కథ తెచ్చుకున్నా నేను ఇప్పుడు సినిమా చేసే మూడ్లో లేను, ఇప్పుడున్న కమిట్మెంట్స్ కంప్లీట్ చేసుకుని నేను పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు మీకు ఏ సినిమాకి డేట్స్ అడ్జస్ట్ చేసేటువంటి కండిషన్లో నేను లేను అని ఆ నిర్మాతని పంపించాడు ఆయన. ఇది ఒక కథ, ఇది ఒక చరిత్ర. అయితే Krishna గారు కూడా అలాగే ఆ కోరిక తీర్చుకున్నాడు. ఆ గెటప్ వెయ్యాలి, ఛత్రపతి శివాజీ గెటప్ వెయ్యాలి అనేటువంటి కోరిక తీర్చుకున్నాడు తప్ప సినిమా తీయలే. సినిమా తీయకపోవడానికి రీజన్ సమాజంలో అనవసరమైనటువంటి ఉద్రిక్తతలు రెచ్చగొట్టడం కళాకారుడిగా నా బాధ్యత కాదు, నా పని కాదు. సమాజంలో అందరూ కలిసుండే వాతావరణం కల్పించటం నా విధి తప్ప సమాజంలో చీలికలు తెచ్చేటువంటి ధోరణిలో ఏ కళారూపాన్ని సృజించటము కూడా సబబు కాదు, అది కళాకారుడి బాధ్యత కాదు అనేటువంటి ఒక కాన్షియస్నెస్ ఆయనలో పనిచేయటం వలన ఆ శివాజీ అనేటువంటి ప్రాజెక్టును పక్కన పెట్టేశాడు ఆయన. ఇది సీతారామరాజు ఆపేయటానికి రామారావు గారు ఆయన సీతారామరాజు ప్రాజెక్ట్ టేకప్ చేయకపోవడానికి ఆయనకున్నటువంటి రీజన్స్ కంటే కూడా శివాజీ ప్రాజెక్ట్ ఆపేయటానికి Krishna గారి దగ్గర ఉన్నటువంటి రీజన్స్ చాలా అద్భుతమైనటువంటి రీజన్స్తో ఆపాడు ఆయన. అద్భుతమైనటువంటి నిర్ణయం అది, శివాజీ చెయ్యను అని చెప్పడం ఆ రోజున, అంటే ఆయనకి ఉన్నటువంటి దృష్టికోణం. అయితే ఇదే సందర్భంలో Krishna గారి సోదరుడు ఆదిశేషగిరిరావు గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఒక విషయం ప్రస్తావించారు. ఆయన ఏమంటాడంటే, Krishna గారు ఎందుకు ఎక్కువ పౌరాణికాలు చేయలేదు అనే ప్రశ్న వచ్చినప్పుడు, ఒక దశలో పౌరాణికాలకి సంబంధించినటువంటి ఆఫర్లు చాలా వచ్చినాయి Krishna గారి ముందుకి. ఆయన ఇంట్లో తన సోదరులతో మాట్లాడుతూ అన్నాడట ఈ మాట. అది చాలా కాలం తర్వాత ఆదిశేషగిరిరావు గారు ఈ మధ్య బయటపెట్టాడు. గుంటూరు జిల్లాలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ, ఈయన తెనాలివాడు. గుంటూరుతో రెగ్యులర్ సంబంధాలు ఉండటం మాత్రమే కాదు, గుంటూరు జిల్లా వాడే కాబట్టి ఈ ముస్లిం పాపులేషన్ ఎక్కువ అనేటువంటి అభిప్రాయం ఆయనలో జీర్ణమయ్యి, మనం యాక్షన్ సినిమాలు చేయటం బెటరు, అందరూ చూస్తారు. పౌరాణిక సినిమా తీస్తే, పౌరాణిక కథలు చేస్తే వీళ్ళు దూరం అయిపోతారేమో కదా, మనతో కలిసి జీవిస్తున్నటువంటి ఈ ముస్లిం సోదరులు ఈ సినిమాకి రాకపోతే ఏమిటి పరిస్థితి, వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి కదా, నేను వాళ్ళు కూడా మన సమాజంలో భాగం కదా, మన తోటి మనుషులు కదా, వాళ్ళకి కనెక్ట్ కాని సినిమాలు ఎందుకు చేయాలి నేను? అందరూ కలిసి చూసేటువంటి ఒక టోటల్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు మాత్రమే చేద్దాం, యాక్షన్ సినిమాలు చేద్దాం, అంతే తప్ప పౌరాణికాలు వద్దు. అంత మాత్రం చేత పౌరాణికాలు అసలు నటించకూడదని కాదు, సందర్భం వచ్చినప్పుడు చేద్దాం. కానీ పౌరాణికాలు ఎక్కువ చేయటం, లేదు వచ్చిన పౌరాణికాల ఆఫర్లన్నీ అంగీకరించటం, దానివలన ఒక సెక్షన్లోకే పెడతాం మనం, ఇంకో సెక్షన్కి దూరం అయ్యే వాతావరణం ఉంది. మనం వాళ్ళకి కనెక్ట్ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా పౌరాణికం చేస్తే వాళ్ళు చూడొచ్చు. ఇంత ఆలోచించాడట. ఈ డిస్కషన్ జరిగింది మా ఇంట్లో అని చెప్పి ఈయన బయట పెట్టాడు. పద్మాలయ ఆఫీస్లో కూడా ఈ చర్చ జరిగింది అనేది విషయం ఆదిశేషరావు గారు బయట పెట్టేదాకా ప్రపంచానికి తెలియదు. ఇది ఒక యాంగిల్ ఉందా Krishna గారి జీవితంలో అని చెప్పి ఆశ్చర్యపోవటం అందరి వంతు అయింది. అలా అంటే అంత సెన్సిబుల్గా ఉండటం. NT Rama Rao గారి పౌరాణికాలని ముస్లిం సమాజం కూడా ఆదరించింది. ఆదరించటం మాత్రమే కాదు, అంటే రామారావు గారి పౌరాణికాలే కాదు, పౌరాణిక నాటకాలకి కూడా భారతదేశంలో పర్టికులర్గా తెలుగు రాష్ట్రాలలో, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు అంటున్నాం, అప్పటి ఉమ్మడి రాష్ట్రం కావచ్చు, అంతకుముందు తెలుగు రాష్ట్రాలే కావచ్చు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ముస్లిం సమాజం కూడా విపరీతంగా శ్రీరామనవమి పందిర్లలోనూ అక్కడ వేసేటువంటి హరికథల్ని, బుర్రకథల్ని, పౌరాణిక నాటకాలని, రాత్రి మొదలై తెల్లారి వరకు నడిచేటువంటి పౌరాణిక నాటకాలు, కురుక్షేత్రం లాంటి నాటకాలు, పాండవ ఉద్యోగ విజయాలు, ఇవన్నీ విపరీతంగా చూసి ఆ పద్యాలని రీప్రొడ్యూస్ చేసినటువంటి చరిత్ర మన ముస్లిం సమాజానికి ఉంది. ముట్నూరి కృష్ణారావు గారు కృష్ణాపత్రికలో 1924లో ఒక ఎడిటోరియల్ రాస్తూ, ఒక సమాజంలో రెండు మతాలు ఎగ్జిస్టెన్స్లో ఉన్నప్పుడు ఒకరి సాహిత్యాన్ని, ఒకరి కళల్ని ఇంకొకరు నేర్చుకోవటం, వాటిని ఆచరించటం ద్వారా పక్క మతంలో ఒక కాన్ఫిడెన్స్ నింపిన వాళ్ళు అవుతారు. అలాగే వాళ్ళ నుంచి కూడా ఇది జరగాలి. ఇలా ఒకరి కళారూపాలను ఒకళ్ళు ఎంటర్టైన్ అవుతూ, ఒకరికొకరు ఎన్హాన్స్ చేసుకుంటూ అక్కడి నుంచి మొదలవ్వాలి ఒక సంఘీభావం అనేది రాస్తాడు ఆయన.
ఇది Krishna గారి మాటల్లోనూ అలాగే ఆయన శివాజీ చిత్రం ఆపేయటానికి చెప్పిన రీజన్లోనూ నాకు కనిపించింది అది. అంటే ఇంత సెన్సిబుల్గా ఆలోచించక్కర్లేదు ఆయన నిజానికి. అంటే పౌరాణిక చిత్రాలని ముస్లింలు ఆదరించారు. రామారావు గారి పౌరాణికాలని ఆదరించిన వాళ్ళల్లో ముస్లిం సమాజం కూడా ఉంది. ఆయన అభిమానుల్లో కూడా ముస్లిం జనాభా తక్కువేం కాదు. రాయలసీమలో ఆయన సినిమాలకు బ్రహ్మరథం పట్టేవాళ్ళు, ఆయన పౌరాణికాలకి, దానవీర శూరకర్ణ వీటన్నిటికీ. కాకపోతే ఆ సమాజంలో ముస్లింల శాతం చాలా ఎక్కువే అయినప్పటికీ వాళ్ళు కూడా రామారావు గారి పౌరాణికాలతో కనెక్ట్ అయ్యారు. కాకపోతే Krishna గారు గుంటూరు జిల్లా అవటము, గుంటూరు జిల్లాలో ముస్లిం పాపులేషన్ ఎక్కువ అవటంతో ఇంకొంచెం ఎక్కువ సెన్సిబుల్గా ఆలోచించి ఆ మాట అనుంటాడు. అది కూడా ఆయన అభిప్రాయం చాలా పద్ధతిగానే చెప్పాడు ఆయన. ఆదిశేషగిరిరావు గారు ఎక్స్ప్రెస్ చేసినటువంటి పద్ధతిలో మనం ఒక్కసారి Krishna గారి డైలాగుని రివ్యూ చేసుకుంటే ఈ టైంలో మనం ఎక్కువ పౌరాణికాలు చేయకుండా అందరు ప్రజలకి కనెక్ట్ అయ్యేటువంటి సినిమాలు చేస్తూ కనెక్ట్ అయిన తర్వాత పౌరాణికాలు చేసినా పెద్ద ప్రమాదం ఉండదు అన్నాడట ఆయన. అందుకని చాలా లిమిటెడ్ పౌరాణికాలే చేశాడు ఆయన. చేయటం వెనకాల ఉద్దేశం ఇదే. అలాగే శివాజీ సినిమా డ్రాప్ చేసుకోవటానికి ఆయన చెప్పినటువంటి రీజన్ కూడా చాలా సెక్యులర్ రీజన్. అంత సెక్యులర్ అభిప్రాయాలు ఉన్నాయి ఆయనకి అని తెలిసి చాలా ఆశ్చర్యానికి గురవ్వాల్సినటువంటి పరిస్థితి. ఇంత తాత్వికంగా సినిమాలని ఆలోచించడం అనేది ఈ జనరేషన్లో హీరోల్లో మనం చూడగలమా అనేది ఒక ప్రశ్నే. కానీ ఇప్పుడు కూడా అలా సెన్సిబుల్గా ఆలోచించే వాళ్ళు ఉన్నారేమో మనకు తెలియదు. ఆ సందర్భం వస్తే తప్ప వాళ్ళు బయటపడరు. ఆ సందర్భం రాకపోవడం వలన లేరు అని అనుకుంటున్నామేమో. కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు మాత్రం Krishna గారు రెస్పాండ్ అయిన పద్ధతి శిరోధార్యమైనటువంటి పద్ధతి.